ఓం నమో నారాయణాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం అండి. మనము వైశాఖ పురాణం పారాయణం చేసుకుంటూ ఉన్నాము. ఈ పవిత్రమైన వైశాఖ మాసం గురించి నారద మహర్షి అంబరీషుడితోని అంబరీష మహారాజుకు వివరిస్తూ ఉన్నాడు. అయితే ఆయన వివరిస్తూ ఉన్నది శృతదేవముని శృతకీర్తి మహారాజుకు తెలియజేస్తూ ఉన్నట్టుగా దాన్ని నారదుల వారు అంబరీషులకు తెలియజేస్తూ ఉన్నారు. అయితే రతీదేవి ఏ విధంగా తను తిరిగి మన్మధుణ్ణి పొందింది, ఆమె చేసిన వ్రతము గురించి వివరించారు శృతదేవముని గత అధ్యాయంలో, అంటే పదమూడవ అధ్యాయంలో. ఇప్పుడు పద్నాలుగవ అధ్యాయంలో శృతకీర్తి మహారాజు ఏమడిగాడంటే శృతదేవమునిని, మునీంద్ర, గొడుగు దానం చేయాలన్నారు కదా, ఛత్రము దానం చేయమని చెప్తూ ఉన్నారు కదా వైశాఖ మాసంలో, ఆ ఛత్రమును దానము చేయవలసిన అవసరం ఏమిటి, దానివల్ల మనం పొందే ఫలితం ఏమిటి, దాని గురించి వివరంగా తెలియజేయండి అని కోరిండు. అప్పుడు శృతదేవముని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. వైశాఖ మాసంలో ఎండకు బాధపడుతూ ఉంటారు. అయితే అటువంటి సామాన్యులకు మహాత్ములకు, సామాన్యులైన మహాత్ములైన ఎండ వలన బాధ పడుతున్నట్టయితే అటువంటి వారికి గొడుగులను ఇవ్వడం వల్ల అనంతమైన పుణ్యం కలుగుతుంది ఈ వైశాఖ మాసంలో. కాబట్టి దాని గురించి నా కథ నీకు త్రేతాయుగంలో జ కృతయుగంలో జరిగిన కథను తెలియజేస్తాను, శ్రద్ధగా విను నాయన అని చెప్తూ ఉన్నారు. అదే పూర్వము కృతయుగంలో వైశాఖ మాస చిత్రం, వైశాఖ మాస వ్రతాన్ని వివరిస్తూ ఉంది ఈ కథ. కాబట్టి నువ్వు చక్కగా శ్రద్ధగా ఆలకించు అని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నారన్నమాట. కృతయుగంలో వంగదేశంలో సుకేతు మహారాజు ఉండేవాడు, ఆయన పరిపాలించేవాడు. ఆయన కుమారుడు హేమకాంతుడు. అయితే ఈయన చాలా మహావీరుడు, అయితే ఒకరోజు ఈ రాజకుమారుడైన హేమకాంతుడు అడవిలో వేటకు వెళ్ళిండు. రాజులు వేటకు వెళ్ళడం అనేది సహజమైన విషయం కదా. అలా వెళ్ళినప్పుడు అక్కడ వరాహము అనేకమైన జంతువులను వేటాడి చాలా అలసిపోయిండ్రట. అలసిపోయినప్పుడు వీళ్ళు మునుల ఆశ్రమాలు ఉంటే అక్కడికి వెళ్ళి సేద తీరుతారు. ఆ విధంగానే ఈ హేమకాంతుడు కూడా అక్కడ దగ్గరలో ఉన్న శతర్చిన మహాముని ఆశ్రమానికి వెళ్ళిండు. వెళ్ళినప్పుడు ఆ ముని ధ్యానమగ్నమై ఉన్నారు, ధ్యానంలో ఉన్నారు, బాహ్య స్మృతి లేదు ఆయనకి. అలాంటప్పుడు ఈ రాజును గమనించలేదు. మరి వారు వీరిని ఏ విధంగా కూడా ఆదరించకపోడు చేయబట్టి రాజకుమారుడు అలసిపోయి ఉన్నాడు కాబట్టి చాలా కోపం వచ్చి ఆ మునిని చంపడానికి సిద్ధమైండు. అప్పుడు అక్కడున్న వారి శిష్యులు ఉంటారు కదా, వాళ్ళు అయ్యో అలా చంపకూడదు, అది చాలా తప్పు, మా గురువు గారు ధ్యానమగ్నులై ఉన్నారు, బాహ్య స్మృతి లేదు, మిమ్మల్ని చూడలేదు కాబట్టి ఆదరించలేకపోయినరు, తపోదీక్షలో ఉన్న వారిని ఆ విధంగా చంపకూడదు అని వారించిందట. అయితే కాబట్టి నువ్వు అలా చేయకూడదు అని. అయితే మరి ఆ శిష్యుల మీద కూడా కోపం కలిగి అప్పుడు ఏమన్నాడంటే, మరి మీ గురువులు తపోదీక్షలో ఉన్నారు సరే, మరి నేను అలసిపోయి వచ్చినప్పుడు మీరందరూ ఉండి మీరందరూ కూడా ఎవరు నాకు ఆతిథ్యము ఇవ్వడం లేదు, మరి నేను అలసిపోయి ఉన్నా కాబట్టి ఆ అలసట వల్ల మీరు నిరాదరించడం వల్ల నాకు కోపం కలగదా, మరి నేను ఎందుకు శిక్షించకూడదు మరి అంటే, వాళ్ళు ఏమన్నారు అంటే శిష్యులు, మేము భిక్షాన్నము తినువారము, మా మీకు ఆతిథ్యం ఇచ్చేంత మా దగ్గర ఏముంటుంది, మా గురువు గారి ఆజ్ఞ లేదు మీకు ఏవైనా ఇవ్వడానికి కూడా, అది మా సొంతం కాదు కదా, మా గురువు గారి ఆజ్ఞ వల్లనే మేము ఇవ్వగలుగుతాము, వారేమో తపోదీక్షలో ఉన్నారు అని చెప్తే అది ఈయనకి నచ్చలేదు.
నచ్చక హేమకాంతుడు ఏమన్నాడంటే, మేము ప్రభువులము, మిమ్మల్ని క్రూర జంతువులు దొంగలు రాకుండా అడవిలో ఉన్న జంతువులను సంవరించి మిమ్మల్ని రక్షిస్తాము, మీకు అగ్రహారాలు ఇస్తాము, ధనాన్ని ఇస్తాము, అన్నిటినీ ఇస్తాము, సమకూరుస్తాము. అలాంటప్పుడు మేము వచ్చినప్పుడు మీరు మమ్మల్ని ఆదరించడం అనేది కనీస ధర్మం కదా అని మా ఎడ మీరు ఈ విధంగా ప్రవర్తించడం అనేది కృతజ్ఞులు అయిన మిమ్మల్ని చంపినా పాపం లేదు అని ఇంకా చాలా కోపోద్రిక్తుడై హేమకాంతుడు బాణాలు తీసి ఆ శిష్యుల మీద వేసిండు. అట్లా కొంతమందిని సంహరించాడు కూడా. ఆశ్రమంలోని వస్తువులన్నీ కూడా పాడు చేసిండ్రు, మొత్తము కొల్లగొట్టిండ్రు ఆశ్రమాన్ని పాడు చేసి. అట్లా ఈ హేమకాంతుడు ఆ కోపంతో అక్కడంతా పాడు చేసి కొంతమంది శిష్యులను చంపేసరికి కొంతమంది పారిపోయిండ్రు. అప్పుడు ఈయన వెళ్ళిపోయిండు, తిరిగి రాజ్యానికి చేరుకున్నాడట. చేరుకొని తండ్రి అయిన కుశకేతువు తన కుమారుడిని అడిగి తెలుసుకున్నాడు, వేట ఎలా సాగింది ఏమిటి అనే విషయాలను. అయితే ఈ విధంగా ఆశ్రమంలో జరిగింది అని ఆ హేమకాంతుడు తండ్రికి తెలియజేసిండు. అప్పుడు ఆ కుశకేతువుకు చాలా కోపం వచ్చింది తన తనయుడి మీద. రాజుగా ఉండవలసిన వాడివి నువ్వు కాదు, ఇట్లాంటి వాడు రాజుగా ఉండకూడదు, నువ్వు బ్రాహ్మలను అంటే మునులను మునుల శిష్యులను అవమానించి వచ్చినావు కాబట్టి ఇది రాజధర్మం కాదు అని హేమకాంతుణ్ణి పరిత్య పరి పరిత్యజించి దేశ బహిష్కృతుణ్ణి చేసిండనమాట. అప్పుడు ఈయన ఇంకా ఏం చేయలేక దేశం వదిలి పక్కన ఉన్న అడవిలో తిరుగుతూ ఉన్నాడట. అయితే ఈయన హేమకాంతుడు కిరాత జీవనానికి అలవాటు పడ్డాడు. ఆయన అడవిలో వేటాడుతూ ఏదో దొరికిన దాంతోని తింటూ జీవిస్తూ ఉన్నాడు. మరి బ్రహ్మహత్య దోషము బ్రహ్మహత్య దోషము కలిగింది ఈయనకు, ఆ శిష్యులను సంహరించిండు కాబట్టి. ఆ పాపము వలన ఆయనకి మనస్థిమితము లేక అడవులు బట్టి తిరుగుతూ ఉన్నాడట. అట్లా తిరుగుతూ తిరుగుతూ అడవిలో ప్రయాణిస్తూ ఉన్నాడు. వెంట అయితే ఒకసారి ఏమైంది అంటే ఒక త్రితుడు అనే ముని ఆ అడవి గుండా ప్రయాణం చేస్తూ ఆ ఎండకు బాధపడి దప్పిక కలిగి చాలా గొంతు ఎండుకపోయింది అంటాం కదా, ఆ విధంగా అయ్యి ఆయన మూర్ఛిల్లిండట. అక్కడే ఉన్న హేమకాంతుడు వాడిని చూసి జాలి కలిగి ఆ మోదుగ ఆకులను తెచ్చి ఒక గొడుగుగా తయారు చేసి మరి ఆ ఎండ నుండి కాపాడి తన సొరకాయ బుర్రలో ఉన్న నీటిని కొంత అతనికి చల్లి సేద తీర్చిండట. అప్పుడు త్రితుడు అనే ఆ ముని మేల్కొని ఆ సొరకాయ బుర్రలో ఉన్న నీళ్లు తాగి ఆ మోదుగ ఆకులతో చేసిన గొడుగును తీసుకొని ఆ నీడతోని వెళ్ళిపోయిండట. ఈ విధంగా ఆయన వైశాఖ మాస వ్రతాన్ని చేయడము అని ఆచరించకపోయినప్పటికీ త్రితునకు గొడుగును ఇవ్వడము, నీటిని దానం చేయడం వల్ల ఈయన పాపాలన్నీ తొలగిపోయినాయట. అయితే హేమకాంతుడు ఆశ్చర్యపోయిండు. ఎందుకు ఆశ్చర్యపోయిండంటే ఈ విధంగా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి అడవిలో ఉంటున్న అతనికి ఏమైందంటే కొంతకాలానికి రోగగ్రస్తుడైండట ఈ ముని వెళ్ళిపోయినాక. అప్పుడు పైకి లేస్తూ ఉంటే ఆయనకి ఇబ్బందిగా ఇబ్బంది బాధపడుతూ ఉన్నప్పుడు భయంకరాకారులైన యమదూతలు వచ్చిండ్రట వాని ప్రాణాలు తీసుకుపోవడానికి. అప్పుడు హేమకాంతుడు వాళ్లను వారిస్తూ ఉన్నాడు భయపడి, కానీ వాళ్ళు ఈయన దగ్గరికి వస్తూ ఉన్నారట. అయితే వైశాఖ మాసంలో మోదుగాకుల గొడుగును, సొరకాయ బుట్టి బుర్ర నీటిని త్రితు మహారాజుకు మహామునికి ఇచ్చిన పుణ్యం వలన, అంటే ఒక ముని యొక్క ప్రాణాలను కాపాడినందువల్ల ఆయన కలిగిన పుణ్యం వల్ల ఆయనకి శ్రీ మహావిష్ణువు స్మృతికి వచ్చిండట. కాబట్టి మహావిష్ణువును స్మరించిండు ఆ సమయంలో యమదూతలు వచ్చినప్పుడు. అలా స్మరించడం వల్ల, అంటే ఈయన చేసిన చిన్న పుణ్యం వల్ల వైశాఖ మాసంలో అంత్యకాలంలో ఆయనకి స్ఫురణకు వచ్చిండు ఆ మహావిష్ణువు.
అయితే అప్పుడు ఆ మహావిష్ణువు ఈయన స్మరించగానే, అంటే పరమాత్ముడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు ఎవరు స్మరిస్తే వాడిని కాపాడడానికి. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రి అయిన విశ్వక్సేనుణ్ణి పిలిచి, హేమకాంతుడు నువ్వు భయపడుతున్న యమదూతలను నివారించి ఆయన వైశాఖ మాస ధర్మాన్ని పాటించిండు. హేమకాంతుడు కాబట్టి వాణిని నువ్వు వెళ్ళి రక్షించు ముందు యమదూతల నుండి, తర్వాత వైశాఖ ధర్మం ఆచరించి నాకు ఇష్టమైన వాడుగా ప్రియుడుగా మారిండు కాబట్టి పాపహీనుడైండు, దీనిలో సందేహం లేదు. ఇంతకు ముందు ఎన్ని పాపాలు అపరాధాలు చేసినా కూడా ఇప్పుడు ఈయన పాపహీనుడైండు, చాలా ఉత్తముడైండు, మునిని కాపాడిండు. కాబట్టి మరి ఆ దానము చేయడం వల్ల, అంటే మోదుగాకుల గొడుగును దానం చేసి వానిని కాపాడినందువల్ల ఈయనకు కలిగిన పుణ్యంతో ఇప్పుడు ఈయన చక్కగా శాంతుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్యాది గుణ సంపన్నుడైండు. కాబట్టి నువ్వు రాజుగా చెయ్యి అని మా శ్రీ మహావిష్ణువు తెలియజేసిండు అని అతని తండ్రికి చెప్పి, ఈ హేమకాంతుణ్ణి కుశకేతునికి అప్పగించు, యమదూతల నుండి రక్షించి అని విశ్వక్సేనుణ్ణి పంపించిండ్రట. చూడండి, అట్లా ఆ భగవంతుని ఆజ్ఞ ప్రకారము విశ్వక్సేనుడు హేమకాంతుని వద్దకు పోయి యమదూతలను పంపించేసి విష్ణువు మాటలన్నీ వాళ్ళకు చెప్పి, ఈయన విష్ణుప్రియుడు కాబట్టి మీరు ఈయన దగ్గరికి రావద్దు అని వాళ్ళను పంపించేసి ఆ హేమకాంతుని తండ్రి అయిన కుశకేతు వద్దకు తీసుకొని పోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలన్నీ చెప్పి వానికి హేమకాంతుని అప్పగించిండట. అప్పుడు కుశకేతు భక్తితో ఆ విశ్వక్సేనులకు పూజించుకొని చాలా సంతోషపడి పుత్రుణ్ణి స్వీకరించిండట. మరి తన పుత్రునికి రాజ్యం కూడా ఇచ్చి విశ్వక్సేనుని అనుమతితోని భార్యతో పాటు వనములకు వెళ్ళిండట తపం చేసుకోవడానికి, ఇంకా కొడుకు బాధ్యతలు ఇచ్చేసి.
ఈ విధంగా తర్వాత విష్ణు సాన్నిధ్యాన్ని పొందిండు. అయితే ఈయన విశ్వక్సేనుడు కూడా వాళ్లను ఆశీర్వదించి వైకుంఠానికి వెళ్ళిపోయిండు. మరి ఇప్పుడు హేమకాంతుడు మహారాజు అయిండు. మహారాజు అయినా కూడా ఈ విషయం అంతా తెలుసుకున్నాడు కాబట్టి ప్రతి సంవత్సరము చక్కగా వైశాఖ మాసంలో వైశాఖ మా వ్రతాన్ని, దానికి చెందిన దానాలను చక్కగా ఆచరిస్తూ విష్ణు ప్రీతికి పాత్రుడైండు. ఈ విధంగా హేమకాంతుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గాన్ని అవలంబిస్తూ శాంతుడు, దాంతుడు, జితేంద్రియుడు, దయా స్వభావి అయి అన్ని యజ్ఞాలను చేసిన సర్వసంపదలను పొందిండు. మరి పుత్ర పౌత్రులతోని సర్వభోగాలు అనుభవించి చక్కగా రాజ్యంను పాలించి చివరకు అంత్యంలో విష్ణులోకాన్ని పొందిండు. కాబట్టి శృతకీర్తి మహారాజా, వైశాఖ ధర్మములు సాటిలేనివి, సులభ సాధ్యాలు, పుణ్యప్రదాలు, సామాన్యులు కూడా ఆచరించదగినవి. కాబట్టి ఈ దానాలు అనేవి, ఈ వైశాఖ వ్రతం అనేది పాపములను దహించి ధర్మార్థకామ మోక్షాలను కలిగిస్తుంది. ఇట్టి ధర్మాలు సాటిలేని పుణ్యఫలాన్ని ఇస్తాయి. అందుచేత అందరూ ఆచరించి చక్కగా శ్రీమన్నారాయణ్ణి అనుగ్రహాన్ని పొందాలి అని శృతదేవముని శృతకీర్తి మహారాజుకు తెలియజేసిండని నారద మహర్షి అంబరీష మహారాజుకు వివరించాడనమాట. ఇది మనకు వైశాఖ పురాణంలో పద్నాలుగో అధ్యాయం. ఇంకా మనము ఈ ధర్మాలను మళ్ళీ మళ్ళీ విందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.